హాయ్ అండి, welcome back to my channel. My channel name JS Computer Embroidery అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు చూపించే బ్లౌజెస్ అన్నీ new designs and bridal collection అండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ ఒకే పెళ్లి కూతురువే చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. కాఫీ కలర్లో ఉంటుందండి బ్లౌజ్ కలర్ వచ్చేసి. దీనిపైన లావెండర్ అండ్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది డిజైన్ కూడా. చూడండి, మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. టోటల్గా కట్ వర్క్ అన్నది వచ్చిందండి. కట్ వర్క్ కూడా చాలా నీట్గా స్టిచ్చింగ్ అన్నది కంప్లీట్ చేశాము. ఈ విధంగా సెంటర్లో అయితే 2 పీకాక్స్ వస్తాయండి. పీకాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇది వచ్చేసి నెక్ అండి, బ్యాక్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగానే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉందో. కాకపోతే ఈ అమ్మాయి చాలా సన్నగా నైస్గా ఉంటుంది, అందుకని చాలా దగ్గరగా వచ్చాయి స్టిచెస్ కూడా. నిండుగా ఉంది డిజైన్ కూడా. దీనికి బీడ్స్ కూడా స్టిచ్చింగ్ చేయించాము. ఈ విధంగా సెంటర్లో 2 పీకాక్స్ కూడా వస్తాయి. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా నిండుగా కనిపిస్తుంది. దీనికి వచ్చేసి హ్యాంగింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ట్రై చేశాను చూడండి. మన పిల్లోస్ ఉంటాయి కదా, ఆ విధంగా వస్తాయి. చాలా బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి హ్యాంగింగ్స్. ఈరోజు చూపించే బ్లౌజెస్ అన్నిటికీ హ్యాంగింగ్స్ కూడా రెడీ చేశాము. ఒకసారి వీడియోని చివరి వరకు చూసి మీకు కనుక నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1600 అవుతుందండి. ఎవరైనా కావాలన్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడికైనా కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. బ్లౌజ్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్లో ఉంటుందండి. దీనిపైన గ్రీన్ కాపర్ కలర్ కాంబినేషన్లో అయితే డిజైన్ చేశాను. చాలా నిండుగా వస్తుంది. టోటల్గా ముడికుట్టు అనేది వస్తుందండి. చాలా time taking design. Back neck ఇలా వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇవనే కాదండి, మన దగ్గర చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే రెడీ అవుతున్నాయి. మన డిజైన్స్ అన్నీ చూడాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వర్క్ జరుగుతున్నాయండి. ఆ డిజైన్స్ అన్నీ చూడాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా చాలా నిండుగా కనిపిస్తుంది చూడండి. చాలా హెవీ వర్క్. దీనికి కూడా బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఈ డిజైన్కి ఇంతకుముందు కూడా ఈ డిజైన్ ఆర్డర్ అయితే చేసాము, ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆ డిజైన్ చేసేటప్పుడే ఈ కస్టమర్స్ అన్నది వచ్చారు, అందుకని ఇదే డిజైన్ సేమ్ కావాలని అడిగారు. చాలా బాగుందన్నట్టు. హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయండి చూడండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1900 అవుతుందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో వస్తుందండి. దీనిపైన coffee colour and copper zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా నీట్గా ఉంది డిజైన్, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా సెంటర్లో ఈ విధంగా 2 పీకాక్స్ అయితే వస్తాయి. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాము చూడండి. చాలా నిండుగా కనిపిస్తుంది డిజైన్ అయితే. నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి కింద బార్డర్ వచ్చి పైన దగ్గర దగ్గరగా బూటీస్ వచ్చాయి చూడండి. హ్యాండ్స్కి దీనికి కూడా 2 పీకాక్స్ అయితే సెంటర్లో ఈ విధంగా వస్తాయి. ఈ బ్లౌజ్ కూడా బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేసాము చూడండి. బీడ్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అయితే చేస్తామండి కావాలంటే. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రెడీ చేసాము హ్యాంగింగ్స్ కూడా. మీరు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కనుక డిజైన్ చేయించుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాము. ఇది కూడా చాలా బాగుందండి. కంటిన్యూ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఒక 2-3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఫర్దర్గా అప్లోడ్ అయ్యే వీడియోస్లో అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి అన్ని శారీస్లో బ్లౌజ్కే వర్క్ చేయించుకున్నారు. క్లాత్ అయితే బాగుందండి. శారీస్లో బ్లౌజెస్ అయినా కూడా టోటల్గా కట్ వర్క్ అన్నది వస్తుంది. దీనిపైన ash colour and copper zari అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది డిజైన్.
నెక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి. సేమ్ మగ్గం లుక్ అన్నది వస్తుంది. చాలా బాగుంది డిజైన్. కట్ వర్క్ కూడా చూడండి, మన దగ్గర నీట్గా ఉంటుంది ఫినిషింగ్, స్టిచ్చింగ్ కూడా. మీకు ఏవైనా డిజైన్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో 1600 అవుతుందండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఈ డిజైన్ చేసేటప్పుడు అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంకొక 3 బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఉన్నాయి. చాలా బాగుంది డిజైన్, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.